హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole bulls YouTube channel. Friends friends రేపు జరగబోయే సీనియర్స్ విభాగానికి RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రావడం జరిగిందండి. రేపు నిర్వహించే సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. మంచి కాంపిటీషన్ జత సీనియర్ విభాగంలో RK bulls అండి. రేపు జరగబోయే సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి.